Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే ఎన్టీఆర్ జిల్లా నందిగాం నందిగాం సంతకైతే రావడం జరిగింది. చూసుకోవచ్చు ఈరోజు గేదెల అప్డేట్ ఎలా ఉందో వీడియోలో అయితే ఫుల్ వీడియోలో అయితే చూడండి గేదెల అప్డేట్ ఎలా ఉందో ఈరోజు చూడొచ్చు. ఇంకో అయితే క్వాలిటీ గేదె అయితే ఇక్కడ ఉంది.
ఇది కొంటేనే మరి ఇబ్బంది అయింది.
అన్న ఎంత చెప్తున్నారండి ఇది? ఇది వచ్చేసి ఎంత? ఇది వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. ఇది ఎన్నో ఈత? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు. చూసుకోవచ్చు, నైంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. పాలు ఎన్ని ఇస్తుంది? రోజు మీద అయితే పది లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. చూడొచ్చు గేదె అయితే క్వాలిటీ ఉంది. ఇంకెన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? ఇంకా వన్ వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. నైంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. రోజు మీద అయితే టెన్ లీటర్స్ కెపాసిటీ అని చెప్తున్నారు. అండర్ కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది గేదె అయితే. చూడ ఇదేం చెప్పారన్న? ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్. ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? ఇంకా ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అవుతుంది. ఇది అయితే సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. అండర్ కూడా కొంచెం స్టార్ట్ చేసింది. సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్పారు. ఇదైతే వన్ వీక్లో డెలివరీ అవుతుంది. అండర్ స్టార్ట్ చేసింది ఇదైతే. చూసుకోవచ్చు, ఇదైతే first lactation seventy five thousand చెప్పారు.
ఏ పంట కాడా
నా ఇదెంత చెప్పారు? ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. చూసుకోవచ్చు, స్మాల్ బఫెలో. ఇది డెలివరీ అయిందా అన్న? ఇది డెలివరీ ఇంకెన్ని రోజులు ఉంటుంది? ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అవుతుంది అని చెప్తున్నారు. Sixty five thousand sixty five thousand అయితే చెప్తున్నారు దీని కాస్ట్. ఎన్ని ఇస్తుంది పాలు? పాలు ఎన్ని ఇస్తుంది? పాలు అయితే రోజు మీద అయితే ఏడు లీటర్లు ఇస్తే ఇస్తుంది అని తెలియజేస్తున్నారు. చూడొచ్చు, స్మాల్ బఫెలో. ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్పారు. ఇంకా టెన్ డేస్లో డెలివరీ అవుతుందని చెప్పారు.
వచ్చింది పదకొండింటికి.
అన్న మన నెంబర్ చెప్పవా?
Nine seven zero
Nine seven zero one nine one four
one double two.
one double two. చూసుకోవచ్చు, మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. క్వాలిటీ గేదెలు అవైలబుల్గా three hundred six sixty five days quality గేదెలు అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. ఎంత చెప్తున్నారన్న ఈ గేదె? ఇది వచ్చేసి తొంభై వేలు. ఎన్నో ఈత? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అంట. ఇదైతే తొంభై వేలు చెప్తున్నారు. చూడొచ్చు గేదె అయితే ఎలా ఉందో. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా డెలివరీకి? ఇది ఇంకా వన్ వీక్లో డెలివరీ అయిద్దని చెప్తున్నారు గేదె. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదు ఐదు రోజు మీద అయితే పది లీటర్లు పాలు ఇస్తుందని తెలియజేస్తున్నారు. చూడొచ్చు, సెకండ్ లాక్టేషన్ గేదె అయితే చాలా బాగుంది. అండర్ కూడా స్టార్ట్ చేసింది. చూడొచ్చు, ఇది కూడా మందేనా? చూడొచ్చు, ఈ బఫెల్లో కూడా. ఇది ఎంత చెప్పారు? ఇది వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఎన్ని ఇస్తుంది పాలు? ఆర్ఆర్ రోజు మీద అయితే పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? టూ త్రీ డేస్లో అయితే డెలివరీ అయితే అని చెప్తున్నారు. నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు.
చూడొచ్చు, అండర్ కూడా చాలా ఫిట్గా ఉంది.
ఎందుకు?
అన్న, ఇది ఎన్నో ఈత? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. చూడొచ్చు, గేదె అయితే చాలా బాగుంది. అండర్ కూడా చాలా ఫిట్గా ఉంది. టూ త్రీ డేస్లో డెలివరీ అవుతుంది. మనుగులు కూడా గుంగినాయి. అన్న, మన నెంబర్ చెప్పవా? Nine eight four eight four double six nine four eight. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. చూడొచ్చు, ఈరోజు అయితే ఈ విధంగా నందిగామ మార్కెట్ గేదెల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయి ఈ వారం అయితే. అన్ని తరిపి గేదెలు వచ్చాయి, సూడి గేదెలు తక్కువ కొంచెం రేట్. చూడొచ్చు, మీకు ఎవరికైనా కావాలంటే గేదెలు ఇక్కడ ప్రతి శనివారం జరుగుతుంది నందిగామ సంత. ఇక్కడ గేదెలు అవైలబుల్గా ఉంటాయి, చాలా రీజనబుల్లోనే వస్తాయి. ఓకే, thank you. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయగలరు. Okay, thank you for watching my videos. Please like, do subscribe my YouTube channel.